జగద్రక్షకుడైన ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక, ఆమేన్. క్రీస్తు నామములో మరి ఇక్కడ పరిచర్య చేస్తున్నటువంటి ప్రియులు సేవకులు మన బాలు గారు, అలాగే మన దాసు గారు, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి సోమరాజు గారు, వీళ్ళందరూ, అలాగే ఇక్కడ ఉన్న ప్రియులందరికీ వందనాలు. మరి ప్రభు పరిచర్యకు తన ఇంటిని మరి ఉపయోగిస్తున్నటువంటి ప్రియులు సత్యనారాయణ గారికి, వారి కుటుంబానికి క్రీస్తునామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. దూరం నుంచి వచ్చామంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై కిలోమీటర్ల పైనే నుంచే వచ్చాం. నిన్న ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభిస్తే రాత్రికి ఆరైంది మేము గుమ్మలగొంది గ్రామం చేరుకోవటానికి. అంటే అక్కడి నుంచి గుమ్మలగొంది నుంచి ఈ నిమ్మలగొంది రావడానికి మాత్రం ఇంకా విశాలమైన ప్రదేశమే కానీ దారి మాత్రం ప్రమాదకరంగా ఉందన్నమాట. అంటే ఎలా ఉంది, ఎంత ప్రమాదకరంగా ఉందంటే ఎక్కేటప్పుడు బండి ఫెయిల్ అయినా ఇబ్బందే, దిగేటప్పుడు బ్రేక్ ఫెయిల్ అయినా ఆగదు కదా, పడిపోవాల్సిందే కదా. ఆ పడిపోయేది అక్కడే పడితే దెబ్బలతో తగులుతుంది, మరి లోయలోకి పోతే ఇంకా ఏమో ఎక్కడ ఏమో జరుగుద్దో కూడా. అయినా ఎంత మరి ప్రమాదకరమైన మార్గాల్లో మీరు పిల్లలతో సహా ప్రయాణం చేస్తూ, నేను ఎందుకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న సహోదరులను ఎక్కువ ప్రేమిస్తానంటే, మా ప్రాంతానికి వీళ్ళు సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు అలా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలతో ఇంత ఇంత భయంకర ప్రదేశాల నుంచి ప్రయాణం చేసి వస్తారు. దాన్ని బట్టి నేను ప్రభు మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో అలాగే వీరు సహోదరులు కూడా ప్రభు పరిచర్యను ప్రేమిస్తూ ఉన్నారు. కనుక ఈ పరిచర్య, ఈ ప్రాంతంలో పరిచర్యను ప్రభు ప్రత్యేకంగా చూస్తాడని నేను నమ్ముతున్నాను. సువార్త వచ్చింది కానీ మనుషులు విశ్వాసంతో జీవించ జీవింపజేసే సువార్త రాలేదు. లేకపోతే మాలాంటి వారి అవసరం లేదు. అలాగే ఇక్కడికి వీళ్ళు కూడా ఎంత పనిగట్టుకుని ప్రయాసపడి రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ విషయాలు ఎందుకు అన్నది కొంచెం చూద్దాం చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుదాం. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను.
దీనివలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించదమని కాదు, మనం ప్రేమించదమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. పదకొండు కూడా చదువుకుందాం. ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగ ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాం. అంటే ఫైనల్గా ప్రభు ఈ లోకానికి రావడంలో, అందరూ వినండి, చెప్పండి, ప్రభు ఈ లోకానికి రావడంలో మనము యేసుక్రీస్తు ద్వారా జీవించాలి. ఒకటేంటి? యేసుక్రీస్తు ద్వారా జీవించాలి. యేసుక్రీస్తు ద్వారా జీవించడం అంటే ఏంటి అమ్మ వినండి. యేసుక్రీస్తు ద్వారా జీవించడం అంటే ఏంటి అని అంటే, ఆయన మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తంగా ఉండడానికి వచ్చాడు కదా. మరి ఆయన మనకు పాపముల కొరకు మరణించాడు కదా, అంటే ప్రాయశ్చిత్తం అయిపోయిందా? పాపక్షమాపణ కలిగిందా? కలిగింది. ఎవరు కలుగుతుంది? ఆయన నమ్మిన వారికి, యేసు ప్రభుని నమ్మిన వారికి కలిగిన తర్వాత మరి ఏం ఎలా జీవించాలి? అందరికీ ఇదే ఇప్పుడు సమస్య. పాప ప్రభు నమ్ముకున్నాం, పాప క్షమాపణ కలిగింది, ప్రభు మన జీవితంలో మన కుటుంబంలో కొన్ని మేలు చేశారు. ప్రభు నమ్ముకున్న తర్వాత మనం చెడు అలవాట్లు, పాపం నుండి విడుదల పొందాం. చాలా మంది మను మనసులు మారుతున్నాయి, అలాగే చెడు అలవాట్ల నుంచి కూడా విడుదల పొందుతున్నారు యేసు ప్రభుని నమ్మి. నమ్మని వాళ్ళు ఎలాగున్నారు, నమ్మిన వాళ్ళు ఎలాగున్నారో చూస్తున్నాము. ఇంకా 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 నమ్మని వాళ్ళు ఎందుకు మారట్లేదని అంటే, నమ్మిన వారు సరిగ్గా మారలేదు, పూర్తిగా అందరూ ఆ మార్పు కనిపించట్లే. ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడంటే పదకొండవ వచనం అంట, దేవుడు మనల్ని ఇంత బాగా ప్రేమించాడు కదా. ఇప్పుడు యేసు ప్రభు ఇక్కడికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడంటే దానికి కారణం ఏంటి? మనం ప్రేమించామని ఆయన్ని? అసలు ఆయన ఎవరో మనకు తెలుసా? తెలియదు కదా. కానీ మనం ఎవరో ఆయనకి తెలుసా? తెలుసు. ఎందుకు? ఆయనే మనలను పుట్టించాడు కాబట్టి. ఏంటి? మనల్ని పుట్టించింది ఆయనే, ఈ సృష్టి అంతటిని చేసింది ఆయనే. మాకు ఎక్కడ చూసినా బిల్డింగ్లే కనపడతాయి, మీకు ఎక్కడ చూసినా కొండలు కనపడుతున్నాయి, చెట్లు కనపడుతున్నాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు మేమేదో గొప్పగా బతుకుతున్నామని. ఏం లేదు, పేరుకి బ్రతుకుతున్నారు. జీ బైబిల్లో ఉంటది, జీవించుతున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడివే. అంటే ఏం లేకుండా బ్రతుకుతున్నారంటే ప్రేమ లేకుండా బ్రతుకు. ప్రేమ లేకుండా చేసింది ఏంటి అని అంటే టెక్నాలజీ. అంటే టెక్నాలజీ పాడు చేయలేదు కానీ టెక్నాలజీని తప్పుగా వాడుకుంటున్నందుకు మనుషుల మధ్య ఉండాలి. మనము ఆయన ఎలా ప్రేమించాడు కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఒకరినొకరు ప్రేమించాలి. ఏంటి? ఒకరినొకరు ప్రేమించాలి. ఇప్పుడు ఒకరినొకరు ప్రేమిస్తే సమస్యలు ఉంటాయా? బైబిల్ అంతా ఒక మాటలో చెప్పాలంటే దేవుని ప్రేమ అంతే. మనిషి ఎలా జీవించాలి, దేవుడు ఏమై ఉన్నాడు, మానవుడు ఏమై ఉన్నాడు, ఆ మనిషి ఎలా జీవించాలి? ఎలా జీవించాలి? ఒకరినొకరు ప్రేమిస్తూ జీవించాలి. అదే దేవుడి ద్వారా జీవించే జీవితం. అదే దేవుణ్ణి, దేవుడు సంతోషించే ఆరాధన. దేవుడు సంతోషించే ఆరాధన, దేవుడు మెచ్చే ఆరాధన ఏంటన్నది చిన్న సింపుల్గా చెప్తాను చూడండి. అయితే ప్రేమ ఎందుకు కలగట్లేదు? ప్రేమ అసలు ఎవరి ద్వారా కలుగుతుంది? ఇప్పుడు కొన్నిసార్లు లోకంలో ప్రేమలు ఎట్లా కలుగుతాయి మనకు తెలుసు. అందం చూసి, రూపం చూసి ప్రేమిస్తారు, డబ్బు చూసి ప్రేమిస్తారు, ఉద్యోగం చూసి ప్రేమిస్తారు, ఉద్యోగం అంటే హోదా చూసి ప్రేమిస్తారు కదా, ఇష్టపడతారు. కానీ ఆ ప్రేమ ఎప్పుడు ఉంటుందా? మళ్ళీ వాళ్ళకిద్దరి మధ్య గొడవలు వచ్చినాయి అనుకో, ఏం చేస్తున్నారు ఈ మధ్యన? పెద్ద పెద్దోళ్ళు కూడా విడాకులు తీసేసుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. అసలు అది అక్రమం అన్నమాట. ఆ అక్రమం విస్తరిస్తే ఏమవుద్ది? వాళ్ళిద్దరు విడిపోతారు. ఆ లోపల పిల్లలు పుట్టారనుకో, ఆ పిల్లలు ఏమవుతారు? ఎటు కాకుండా పాడైపోతారు. అలాగ సమాజం ఏమైపోద్ది? కుళ్ళిపోద్ది, పాడైపోద్ది, మొత్తానికి భ్రష్టు పట్టిపోద్ది. ఎందుకంటే ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తితో జీ వివాహం అంటే జీవితాంతం కలిసి ఉండేది, జీవితకాల బంధం కదా, మరణం తప్ప వేరే ఏది కూడా వేరు చేయదు. అలాంటి బంధాన్ని ఈరోజు ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు. అసలు ఏ రోజు ఎవరు ఎవరికి పెళ్ళమో కూడా తెలియట్లేదు. ఇవాళ ఈయన ఈయన భార్య అంటారు, కొన్ని సంవత్సరం సంవత్సరం తర్వాత ఇంకో మామేంతో పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు. అసలు మళ్ళీ ఒకటి భార్య రెండో భార్య అని చెప్తున్నారు, మొదటి భర్త రెండో భర్త అని చెప్తున్నారు. ఇది చాలా భయంకరం అన్నమాట. ఇది ఎలాగుందో అలాగే దేవుళ్ళ విషయంలో కూడా దేవుళ్ళ విషయంలో కూడా మనుషులకి ఒక అభిప్రాయం అంటూ ఏమీ లేదు. దేవుళ్ళ విషయంలో ఉన్న గందరగోళం ఇంత అంత కాదు, అవునా? ఇప్పుడు క్రైస్తవ బోధకులు వచ్చి యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అంటారు. మీరు నమ్మడానికి ఏమన్నా ఆధారం చూపిస్తారా? లేదు. ఇంకొకళ్ళు వచ్చి పలానా ఆయన దేవుడు అంటాడు, ఇంకొక ఆయన వచ్చి పలానా ఆయన దేవుడు అంటాడు. సరే, యేసుక్రీస్తు దేవుడు అని చెప్పేవారిలో కూడా మళ్ళీ ఏకాభిప్రాయం ఉందా? ఒకటే అభిప్రాయం ఉందా? లేదు. మా సంఘం వేరు, మీ సంఘం వేరు అంటారు, అవునా? ఎందుకు ఇలా వేరు చేస్తున్నారు? ఇక్కడ దేవుడు వేరు చేస్తున్నాడా, మనుషులు వేరు చేస్తున్నారా? మనుషులు వేరు చేస్తున్నారు. మనుషులు ఎందుకు వేరు చేస్తున్నారు? వాళ్ళ లాభం కోసం, డబ్బు కోసం, అంతే, స్వార్థం కోసం. అయితే మరి ఇక్కడ ఎందుకు ఎలా అసలు ప్రేమ అయితే కలిపి ఉంచుతుంది, కానీ డబ్బు విడదీస్తుంది, స్వార్థం విడదీస్తుంది, దురాశ అనేది విడదీస్తుంది, పాపం అనేది విడదీస్తుంది. ఇదంతా ఏంటంటే పాపం అన్నమాట. బైబిల్లో ఇంకా చెప్తాడు, అసలు ఏది నమ్మాలో అది నమ్మకపోవడం పాపం. విశ్వాస మూలమైనది మూలము కానిది పాపం అని చెప్పాడు. ఏంటి విశ్వాస మూలము కానిది పాపం? పాపం అంటే ఏంటంటే విశ్వాస మూలము కానిది పాపం. ఇప్పుడు ఇదే ఇది ఇప్పుడు నేను యోహాను మొదటి పత్రిక చెప్పాను కదా, ప్రేమ అంటే దేవుడు తన ప్రియకుమారుని మన కోసం ఇవ్వటమని, మన పాపములకు ప్రాయశ్చిత్తం అవడానికి ఇచ్చాడు. ఇచ్చింది ఎందుకు అంటే ఆయన ఎంత ప్రేమించాడు కదా మనల్ని, ఇదంతా ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు మనకి, భార్య, బిడ్డలు, కుటుంబం, తల్లిదండ్రులు, చక్కగా ఇంత అందమైన ప్రకృతి హాయిగా జీవించడానికి ఇచ్చాడు. ఇస్తే మనలో ఏం లేదు. ఎందుకే మనుషుల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి, సమస్యలు ఎందుకు వస్తున్నాయి, కొంతమంది చెడు వ్యసనాలకు ఎందుకు వెళ్తున్నారు, కొంతమంది తప్పుదారులు ఎందుకు నడుస్తున్నారు అంటే వారిలో దేవుని మూలంగా కలిగే ప్రేమ లేదు కాబట్టి అక్రమం విస్తరిస్తుంది. అప్పుడు ఏం ఏమి ప్రేమ అనేది చల్లారిపోతుంది, కనుమరుగైపోతుంది, ప్రేమ కనిపించకుండా పోతుంది. సంతోషంగా పెళ్లి చేసుకుంటారు, చాలా చక్కగా ఫోటోలు, వీడియోలు, ఆల్బమ్లు అన్నీ చేయించుకుంటారు. ఒక ఆరు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత విడిపోతారు కదా. మళ్ళీ ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళతోటి మళ్ళీ ఫోటోలు వీడియోలు వాళ్ళతో దిగుతున్నారు. ఇప్పుడు ఇంకా చెడిపోయింది లోకం. ఎంతలాగంటే ఒకప్పుడు పిల్లలు లేకపోతే విడిపోయేవారు, ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా విడిపోతున్నారు. అంటే ఈ లోకం అంతానికి సమీపం అయిపోయింది, అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ అనేది చల్లారిపోతుంది. కానీ దేవుడు మాత్రం లోకాన్ని మనల్ని ప్రేమించడం మాత్రం మానలేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే ఆయన వచ్చి తాను ప్రేమించి ప్రాణం పెట్టి సంపాదించిన సంఘాన్ని తీసుకెళ్ళిపోతాడో అప్పుడు ఈ లోకం మీద ఉన్న వాళ్ళందరికీ ఏమన్నాడు? శ్రమ. అది గర్భిణీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా అకస్మాత్తుగా ఈ లోకంలో పాపంలో ఉన్న వారి మీదకి వస్తుంది. దేవుడు భయపెట్టడానికి చెప్పలేదు, జాగ్రత్త చేయడానికి చెప్పాడు. ఈ ఈ సువార్తను విని విశ్వసించ జాగ్రత్త పడకపోతే ఎవరి నాశనానికి వాళ్లే బాధ్యులు తప్ప దేవుడు బాధ్యుడు కాడు. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. కొంతమంది అంటారు దేవుడు ఉంటే ఇలాగెందుకు జరుగుద్ది, ఇలాగెందుకు జరుగుతుంది అంటాడు. దేవుడు ఉన్నందుకు అలా జరగట్లా. దేవుడిచ్చిన ఈ జీవితాన్ని ఎందుకు ఎలా జీవించాలో తెలియక మనుషులు అక్రమంగా జీవిస్తున్నందువల్ల జరుగుతుంది. మరి దేవుడు అడ్డుకోవచ్చు కదా అంటే ఆయనకు అడ్డుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అని అంటే మనకి ఒక స్వాతంత్రం ఇచ్చాడు. మనల్ని నేను బొమ్మలాగా చేయలేదు, కీలు బొమ్మలాగా, కీ ఇచ్చే బొమ్మలాగా, బ్యాటరీ బొమ్మలాగా. ఇప్పుడు మనం వాడే సెల్ ఫోన్ కూడా ఛార్జింగ్ అయితే ఏమవుద్ది? అయిపోయింది అనుకో, ఏమవుద్ది? పని చేస్తుందా? ఒకవేళ దేవుడు మనల్ని అలా చేస్తే కొండెక్కేటప్పుడు మధ్యలో ఆగిపోయింది అనుకో, ఛార్జింగ్ అయినట్టు ఏమవుద్ది? మనం పోయాం, నన్ను డ్రైవింగ్ చేస్తున్నాం, మనం చచ్చిపోయాం, వెనకాల కూర్చున్న భార్య పిల్లలు ఏమవుతారు? ఎక్కడ పడతారు, ఏమవుతుందో తెలియదు కదా. అలా చేయలేదుగా మనల్ని. చక్కగా ఇది దారి, మంచి దారి చూసుకొని ప్రమాదం లేకుండా చూసుకునేటట్టుగా ఎంతో ఇచ్చాడు. అది అర్థం ఆలోచిస్తే బాగా అర్థమవుద్ది మీకు. అయితే ఇక్కడ ఒక ఒక ఐదు విషయాలు చూపిస్తాను చూడండి. అసలు దేవుని సంబంధులు ఎవరు, లోక సంబంధులు లేకపోతే పాపంలో ఉన్నవారు ఎవరు అని అంటే, అసలు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే ఈ పత్రికలో ప్రేమించాలి. ఏంటి? దేవుడు మనుషులకి ఏం చెప్తున్నాడంటే ప్రేమించాలి. ప్రేమించమని చెప్తున్నప్పుడు మొదట ఆయన ప్రేమించాడా, మనం ప్రేమించాం ఆయన్ని?
ఇక్కడ నాలుగు పంతొమ్మిదిలో చూస్తాం ఏమనుంది, ఆయనే మొదట మనల్ని ప్రేమించను గనుక మనం ప్రేమిస్తున్నాం. కాబట్టి ఎవడైనా వచ్చి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పి తన సహోదరుని ద్వేషిస్తే ఏమన్నాడు? అతడు అబద్ధికుడు అన్నాడు. ఇప్పుడు అబద్ధం పాపమే కదా. ఇప్పుడు నేను మనుషులతో అబద్ధం ఆడట్లేదు, నేను నిజం చెప్తాను అంటాడు. కానీ సహోదరుని ద్వేషిస్తే అది పాపం, అది అబద్ధం అన్నమాట. దేవుడిని నమ్ముకున్నాను, చర్చికి వెళ్తున్నానని చెప్తాడు, కానీ ఎవరిని ద్వేషిస్తున్నాడు? సహోదరుని ద్వేషిస్తున్నాడు. ఇది సంఘాల్లో, క్రైస్తవ సంఘాల్లో జరుగుతున్న పాపం ఇది. వాళ్ళు వ్యభిచరించట్లేదు, అబద్ధాలు ఆడట్లేదు, తాగుడు తాగట్లేదు, అంటే తప్పుగా తిరగట్లేదు, కానీ ఏ పాపం చేస్తున్నారు? సహోదరుణ్ణి ద్వేషించే పాపం చేస్తారు. ఇంకా చూపిస్తాను చూడండి. ఇది విశ్వాసులమని చెప్పుకొని సేవ చేస్తున్నామని చెప్పుకొని పాస్టర్లు ఈ పాపం చేస్తున్నారు, విశ్వాసులు కూడా ఈ పాపం చేస్తున్నారు. కానీ ఎందు అంటే ఎందుకు అంటే ఎందుకంటే ఆ కారణం కూడా చూపిస్తాను చూడండి. నాలుగు ఏడు చూడండి. ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమింతుము. ఏంటి? ఎలా అనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుతుంది. దేవుని మూలంగా కలిగిన ప్రేమ అనుకోండి, మోసం ఉండదు. క్రైస్తవుడు క్రైస్తవుడు ఎవరైనా, నువ్వు క్రీస్తులో ఉన్నావా, నేను క్రీస్తులో ఉన్నాను, వందనాలు అని చక్కగా ఉంటారు. అసలు అసలు ఆ క్రైస్తవ్యమే కనుమరుగైపోయింది. అందుకని ఏమన్నాడు చూడండి, ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడే దేవుని ఎరుగును. అంటే ప్రేమించేవాడే దేవుని మూలంగా పుట్టినట్టు, వాడు దేవుని ఎరిగినాడు. తర్వాత ఏమన్నాడు? దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి ఎరగడు. అంటే ఒక మాటలో చెప్పొచ్చు, అసలు ఎవరైనా మనుషుల్ని ప్రేమించట్లేదు అంటే మీరు మీ త మీ తల్లిదండ్రులు ప్రేమించకపోయినా, తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రేమించకపోయినా, ప్రేమ లేకపోతే వారు దేవుణ్ణి ఎరగరు. ఒక్క మాటలోనే వాళ్ళు, ఒక్క వాక్యంలోనే వాళ్ళ యొక్క జీవితాన్ని తేల్చేస్తాడు దేవుడు. ప్రేమ లేని వాడు అసలు దేవుణ్ణి ఎరగడు. ఎవడు ప్రేమిస్తున్నాడో వాడే దేవుణ్ణి ఎరిగినవాడు. వాళ్ళలో దేవుడు ఉంటాడు, వాళ్ళలో దేవుడు ఉంటాడు. చూడండి పదిహేను వచనంలో ఎలా ఉంది చూడండి. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. పదహారు వచనం, మనము మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమే దాన్ని నమ్ముకోవాలి. నమ్ముకుని ఉన్నాము. దేవుడు ఏమై ఉన్నాడు?
ప్రేమ
ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
ప్రేమ
ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
దేవుని యందు
ఇప్పుడు దేవుడు నిలిచి ఉన్న వ్యక్తి అబద్ధాలు ఆడతాడా? సహోదరుని ద్వేషిస్తాడా? దేవునిలో ఇతరున్నాడు, దేవుడు అతనిలో ఉన్నాడు. అండి, దేవుడు నాలో ఉన్నాడు, నేను దేవునిలో ఉన్నాను. ఇప్పుడు నేను ద్వేషిస్తానా? ప్రేమిస్తానా? ప్రేమిస్తాను. అసూయ పడతానా? లేకపోతే ఎదుటివాడు బాగుంటే చూడలేకుండా అసూయ పడతానా?
లేకపోతే నా ఇదంతా నాకే కావాలనే దురాశతో ఉంటానా? ఇప్పుడు మమ్మల్ని ఇంత దూరం నడిపించింది దేవుని ప్రేమే. వీళ్ళు వారం వారం ప్రయాసపడుతూ ఇక్కడికి వస్తున్నది దేవుని ప్రేమను బట్టే. ఏదో డబ్బులు సంపాదించుకుందాం బ్రతుకుదామని కాదండి. అలా బ్రతకాలంటే చాలా మంది బ్రతకట్లేదా? వీళ్ళందరూ ఊళ్ళో అందరూ బ్రతకట్లేదా? అలాగే వీళ్ళు కూడా బ్రతకగలరు, చదువుకున్నారు, ఏదో ఒక ఉద్యోగం కూడా సంపాదించుకోగలరు. ఎందుకు ప్రయాసపడుతున్నారు? ఎందుకు ఇంత ప్రమాదకరమైన ప్రయాణాలు కూడా చేస్తున్నారు, తిరుగుతున్నారంటే బైబిల్లో ఒక మంచి మాట ఉంటది. పౌలు అంటాడు, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేస్తుంది. వెళ్ళండి చెప్పండి, అందరం వెళ్ళిపోతాం ఏదో ఒక రోజు ఈ దేహాన్ని విడిచిపెట్టి. నాది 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 అంటాం కానీ ప్రాణం పోయిన వెంటనే ఇక మనదంటూ ఏదన్నా ఉంటది అసలు ఆలోచించడానికి? అందుకని దే దైవాన్ని చూపించడానికి దేవుడు ఇచ్చిన సూక్ష్మం అంటే దగ్గర దారి ఏంటో తెలిసే ప్రేమ. ఒకటికి దేవుడి గురించి చెప్పాలా? ప్రేమించు అంతే, ఏం లేదు. దేవుడిని చూపించాలా? ప్రేమించు, సహించు, క్షమించు, ద్వేషించుకో, ఓర్చుకో అంటే దేవుడిని దేవుడి లక్షణాలు ఇవన్నీ. ఇక్కడ మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. నేను ఒక ఐదు వాక్యాలు చూపిస్తానని ఆల్రెడీ ఒక వాక్యం చూపించాను. ఇది అది నాలుగు ఇరవై. సహోదరుని ద్వేషించువాడు అబద్ధికుడు, అంటే విశ్వాసులు చేస్తున్న పాపం, పాస్టర్లు కూడా చేస్తున్న పాపం. ఇప్పుడు పా ఇక్కడ ఏం చెప్తున్నాడు? పాపం చేసేవాడు అపవాది అంటే సాతాను సంబంధం చెప్తున్నాడు. అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకుని పాపం చేస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు అది దేవుని సంబంధ సాతాను సంబంధ చెప్పండి? దేవుడిని నమ్ముకున్నాడు కానీ ఏం చేస్తున్నాడు? పాపం చేస్తున్నాడు. అది ఎవరు? సాతాను సంబంధం కదా, స్పష్టంగా ఉందా లేదా? కానీ ఈ వాక్యాలు ఏ పాస్టర్లు అన్న చెప్తున్నారు ఇప్పుడు చెప్పండి నాకు. ఇలాంటి వాక్యాలు ఎక్కడ చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పలేదు? వాళ్ళు దొరికిపోతారు. ప్లస్ వినేవాళ్ళు కూడా కొంతమంది బాధపడతారు. అలా బాధపడేటట్లుగా ఏం చెప్పట్లా. నిజంగా అర్థమైతే ఎంతో ఆదరణ, ఎంతో సంతోషం కలుగుతుంది. అలాగే మనల్ని చూసినప్పుడు మనతో ఎవరు మాట్లాడినా వాళ్ళు కూడా సంతోషం కలుగుతుంది. అంత ఒక అద్భుతమైన జీవితాన్ని క్రీస్తులో అంటే యేసుక్రీస్తు ద్వారా జీవించే జీవితంలో మనకిస్తున్నాడు. ఇక రెండో మాట, మూడోది పదో వచనం చూడండి. ఇందులోనే దీన్ని బట్టి అపవాది పిల్లలు ఎవరో తేటపడును అంటూ నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. చూసారా ఏంటండి? సహోదరుని ప్రేమించకపోతే వాళ్ళు ఎవరు కాదంట. ఇప్పుడు దీన్ని నేను నిలబడితే ఎంతమంది అంగీకరిస్తారండి? రాజుగారు అంగీకరిస్తారంటారా? ఎంతమంది అంగీకరిస్తారు? సహోదరుని ప్రేమించని వాడు అసలు దేవుడి సంబంధే కాదు. నిలబడ్డామనుకోండి ఇలాగా, ఎంతమంది క్రైస్తవులు నిలబడతారు దీనికి? బైబిల్లో అన్ని పుస్తకాలు అవసరం లేదు, అసలు ఈ రెండు మూడు అధ్యాయాలు చాలు. మనుషులు బండారం అంతా బయటపడిపోద్ది. వాళ్ళ హృదయంలో ఉన్న దరిద్రం అంతా, కపటము, మాయ, వేషము, మోసము, ధనాపేక్ష అన్ని బయటపడిపోద్ది. దేవుడి మాట అంత శక్తి కలిగింది. అందుకనే దేవుణ్ణి నమ్మినప్పుడు శుద్ధి చేసేది శరీరం కాదు, హృదయాన్ని. అది అది జరిగితే, నిజంగా హృదయ శుద్ధి అనేది జరిగితే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడిన అనుభవంలోకి వస్తాం. అది రావట్లేదు, చాలా మంది అనుభవ జ్ఞానం రావట్లేదు. మీరు బైబిల్ అంతటిని చూడండి, పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ టోటల్గా ఒకే ఒక ఆజ్ఞ ఉంది. టోటల్గా ఎప్పుడు ఏ కాలంలోనైనా ప్రేమించాలంతే. ఇప్పుడు ఐదుగురు భక్తులు రాశారు, నలుగురు సువార్తికులు రాశారు. అంటే మొత్తం ఎంతమంది? తొమ్మిది మంది. ఇది క్రొత్త నిబంధన రాసిన వాళ్ళు. అంటే ఆ సువార్తలు రాసిన నలుగురిని పక్కన పెడితే ఈ ఐదుగురు కూడా మీరు మళ్ళీ మీరు పత్రికలన్నీ పరిశీలించండి, ప్రతి ఒక్క ఒక్క వ్యక్తి ప్రేమించాలి అనే ఆజ్ఞ రాశాడు. ఏంటండి? ప్రేమించాలి అంతే. ఎవరెవరిని ప్రేమించాలి? ఒకరినొకరు ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే ఒకరినొకరు. అంటే యేసు ప్రభు ఎలా ప్రేమించాడో అలా ప్రేమిస్తే చాలంట. కాబట్టి అసలు ప్రేమను నేర్చుకోవడానికి ఎక్కడికో వెళ్ళక్కర్లా, ఎక్కడికి వెళ్ళక్కర్లా. మనము ఎక్కడైతే మనం దేవుని మాటలు వింటున్నామో సంఘంలో, అక్కడ స్థిరంగా నిలిచి మనము సేవకుల యొక్క చెప్పేటువంటి దేవుని మాటలు వింటూ మాత్రమే కాకుండా ఆ మాటల్ని బైబిల్లో మనం నిరంతరం చదవాలి. చదువు రాని వాళ్ళు కూడా ఇలాంటి చిన్నపిల్లలు చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ చేత చదివించుకోవాలి. అమ్మ మీ మీ మనవాళ్ళని చదువుకున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, రేపు బైబిల్ చదవరా అని చెప్పి కొంత కొంత బైబిల్ నిన్న ఎక్కడ చదివో ఒక అధ్యాయం చదివో, తర్వాత అధ్యాయం చదువు అని చెప్పి వాళ్ళ చేత చదివించుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఆ చిన్న బిడ్డ బైబిల్ చదువుతాడు, మీరు బైబిల్ వింటారు కదా, అవునా? ఆ తర్వాత ఆ ఒరే నువ్వు పాట నేర్చుకున్నావు కదా చర్చికి వెళ్ళి పాట పాడరా అని కలిసి పాట పాడడం. రోజులో కొంత సమయం, అది ఉదయమో లేదా సాయంకాలం పడుకునే ముందరో, ఇంట్లో అలాగా మీరు ప్రార్థన కూడిక మీరు ప్రార్థన చేసుకుంటే చక్కగా వాక్యం వినడం ఇలా చేస్తే అప్పుడు మీకు దేవుని ప్రేమ అర్థం అవుతుంది. దేవుని మాటలు మీ హృదయంలో మీ జీవితంలో మార్పు తీసుకొస్తే మీరు దేనికి భయపడరు, దేనికి చింతించరు, ఏమైపోతామన్న భయం ఉండదు. అండ్ ఎంత భయంకరమైన ప్రయాణంలో కూడా సురక్షితంగా దేవుడు తీసుకెళ్లి సురక్షితంగా మనల్ని దేవుడు తీసుకొస్తాడు. ఏ అపాయమును నిన్ను సమీపించదన్నాడు, నీ గుడారమున సమీపించదు, ఏ తెగులు నీ దగ్గరకు రాదంటాడు. ఆయన అంత బాగా కాస్తాడు. ఎందుకంటే మనం క్రీస్తులో భద్రం చేయబడ్డాం, నమ్మాలి. కనుక సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సం ప్రతివాడు అన్నాడు చూడండి, ప్రతివాడు దేవుని సంబంధులు కారు అండి.
తర్వాత నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి. మూడో వచనం, ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి ఏ దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు, క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. అంటే ఏ ఆత్మ యేసును, ఏ ఆత్మ చూడండి రెండో వచనం, రెండో వచనం చదువు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనదో అది దేవుని ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. అర్థం చేసుకుంటే చాలా సింపుల్. ఇప్పుడు యేసుక్రీస్తు ఏమై వచ్చాడని ఒప్పుకోవాలి? శరీరధారి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికే కదా. లేకపోతే ఆయన శరీరధారిగా రావాల్సిన అవసరమే లేదు. కాబట్టి దేవుని సంబంధమైన ఆత్మ ఏది? యేసుక్రీస్తు శరీరధారి వచ్చాడని ఒప్పుకునే ఆత్మే దేవుని సంబంధమైంది. ఒప్పుకోని వాడు దేవుని సంబంధి కాడు, లోక సంబంధి, సాతాను సంబంధి, దుష్టుని సంబంధి. కనుక ఈ విధంగా మనము తెలుసుకోవచ్చు. ఇంకా మూడో అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. మనము సహోదరులను ప్రేమించుచున్నాము అంటే ఎవరైనా ప్రేమిస్తే ఏమవుతుంది? ఉన్నాము కనుక మరణములో నుండి జీవంలోనికి.
మరణములో నుండి జీవములో దాటి ఉన్నామని ఎరుగుతున్నాము.
అంటే ఇప్పుడు జీవంలో ఎవరున్నారండి? ప్రేమించేవాళ్ళు. ప్రేమించే వాళ్ళు మరణంలోని దేంట్లోకి దాటేశారు? జీవంలోకి దాటారు. జీవం ఎవరు? యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు మనం ప్రేమించేవాడు ఎవరిలో? యేసుక్రీస్తులో ఉన్నాడు, జీవంలో ఉన్నాడు. ప్రేమించటమే దేవుని వలన జీవించటం. అలా జీవించటమే దేవుడు మెచ్చే ఆరాధన. ప్రేమిస్తూ జీవించటమే దేవుడు మెచ్చే ఆరాధన. ఆ ప్రేమ దేవుని మాటలు వింటే మనలో కలగాలి. ఆ కలిగే ప్రేమే నిష్కపటమైన విశ్వాసం నుండి కలిగే నిష్కపటమైన సహోదర ప్రేమ అన్నాడు. అంటే ఏ స్వార్థం లేకుండా మనిషి కాబట్టి, సహోదరుడు కాబట్టి మనిషిని మనిషి ప్రేమించాలి. ఈరోజు మనిషిని మనిషికి మనిషిని మనిషి నుండి దూరం చేసింది ఏంటి చెప్పండి? ఒకే ఇంట్లో ఉంటారు భార్యాభర్తలే, కానీ ఒకరు మొక్కలు ఒకరు ఒకరు మూ మూతులు ముడుచుకొని మాట్లాడుకోవడం మానేసి సనుక్కుంటా తిట్టుకుంటా ఉంటారా? కోపం వచ్చినప్పుడు, దెబ్బలాట వచ్చినప్పుడు ఉంటారా? ఎందుకుంటున్నారు? భార్యాభర్తలు ఏక శరీరం కదా. ఇప్పుడు ఈ చెయ్యి ఈ చెయ్యి దెబ్బలాడుకుంటాయా? ఈ చెయ్యి ఈ చెయ్యి దెబ్బలాడుకుంటాయా? ఏ నువ్వు బాగోలేదు, నువ్వు ఎడం చెయ్యి, నీ పని మంచిది కాదు, కంపు నువ్వు, నువ్వు అన్నం తింటావు కాబట్టి నువ్వే మంచి, నేనే గొప్ప అని అంటే రెండు అవసరమా కాదా? అన్నం తీయ ఉంటే చాలే, ఇది అక్కర్లేదు అనుకుంటే కనుక తేడా పనిలోనే ఉంది కానీ రెండు అవసరమా కదా? రెండు లేకపోతే ఇక్కడ బండి నడపగలుగుతారా? అవదు. ఒక చేత్తో బండి నడపలేరు, కంట్రోల్ చేయలేరు. ఆలోచించేయండి. అంటే భార్యాభర్తలంటే ఈ రెండు చేతులు కలిసి ఎలా పనిచేస్తున్నాయో అలా పనిచేయాలి.
ఈ రెండు వేరు వేరు చేతులు, కానీ ఒకే శరీరంలో ఉన్నాయి కదా. కాబట్టి క్రీస్తులో ఉన్నవారు మాత్రమే ఆ క్రీస్తు ప్రేమను అర్థం చేసుకున్న వాళ్ళే అండి. భార్య భర్తను ప్రేమించట్లేదు, భర్త భార్యని సొంత శరీరంలాగా ప్రేమించమంటాడు. క్రీస్తుకు లోబడినట్లుగా భార్యని భర్తకి లోబడమని చెప్తాడు. కానీ దానికి ఎంతమంది విధేయులు అవుతున్నారు? అలా లోబడకపోతే వాళ్ళు దేవునికి అంటే దేవుని సంబంధులు కాకుండా అబద్ధికులుగా, చెడ్డవారుగా, చూడండి ఆ క్షణంలో దై దుష్టుని సంబంధులుగా మారిపోతున్నారు. మళ్ళీ సమాధాన పడతారు, మళ్ళీ ప్రభు దగ్గరకు వస్తారు. ఇక అసలు వివాదమే రాకూడదు. ఎందుకంటే శరీరంలో ఎప్పుడైనా చెయ్యికి చెయ్యికి వివాదం వస్తుందా? ఈ కంటికి ఈ కంటికి గొడవ వస్తుందా? ఈ చెవికి ఈ చెవికి గొడవ వస్తుందా? ఒక్కొక్కసారి ఈ పక్క మూసిపోద్ది, ఇది పని చేస్తుందా పని చేయదా? దాన్ని పని చేయమనని ఇది కూడా మూసిపోతే మనం ఏమవుతా? ఏమ్మా రెండు ముక్కులు మూసిపోతే ఏమవుతా? చచ్చిపోతాం. అందుకే ప్రేమ లేనివాడు మరణమందు ఉన్నాడు. చూడండి పద్నాలుగో వచనం, ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. దేవుడు రెండు కళ్ళు ఎందుకు ఇచ్చాడు? రెండు చేతులు ఎందుకు ఇచ్చాడు? రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు? రెండు ముక్కు రంధ్రాలు ఎందుకు ఇచ్చాడు? ఒకవేళ రెండు నోర్లు ఇస్తే ఎలా ఉండదు? ఒక నోరు ఇస్తేనే ఇంత భయంకరంగా పాడైపోయింది సమాజం. రెండు నోర్లు ఇస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. మనుషులు మనుషులు తినేస్తారనమాట. దేవుడు ఎంత జ్ఞానవంతుడు అంటే ఈ నోరు చెడ్డది కాబట్టి ఈ నోరులో ఎప్పుడు ఏమిచ్చాడు? నాలుక అగ్ని నిప్పెట్టేద్ది కదా జీవితాలకి ఒక మాటతో. అందుకని ఏం చేశాడు? ఎప్పుడు లాలాజలంతో తడి ఉంటుందా లేదా? ఈ తడి ఆరిపోతే మనిషి చచ్చిపోయినట్టే కదా. ఇప్పుడు ఊపిరి పోసుకుని తల్లి గర్భంలోంచి పడినప్పటి నుంచి ఊపిరి పోయేదాకా ఈ నటి నోట్లో చెమ్మ ఉంటుందా లేదా? అంత చెడ్డదే ఈ నాలుక, అంత ప్రమాదం కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా చల్లగా చేస్తున్నాడు అనమాట. కనుక దేవుని జ్ఞానానికి మనము అసలు అర్థం చేసుకోవడం అంటే ఆలోచిస్తే చాలు. ఇవన్నీ మన శరీరం గురించి ఆలోచించిన, ఈ ప్రకృతి గురించి, మొక్కలు, ఈ జంతువులు, వీటన్నిటి గురించి ఆలోచించిన ఆ మనకి ఆ పరమాత్ముడు ఎంత గొప్పవాడు, ఆ తండ్రి, ఆ దైవం ఎంత గొప్పవాడో అర్థమవుద్ది. కానీ ఇవన్నీ మనకి ఇవ్వడానికి ఒకే ఒక కారణం ఏంటి చెప్పండి? అది ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు కాబట్టి దీన్ని అంతని అనుభవించడానికి కృప చూపుతున్నాడు. కృప అంటే ఉచితంగా ఇస్తున్నాడు. చేలో పంట ఉచితంగా పండట్లేదా? దేవుడికి ఏమన్నా శిస్తు కడుతున్నావా? దేవుడికి ఏమన్నా పన్ను కడుతున్నావా? గవర్నమెంట్ వేస్తుంది పన్ను, కానీ దేవుడు వేస్తున్నాడా? దేవుడు ఎత్తే ఎవడో కట్టలేడు. దేవుడు తింటే ఎవడో పెట్టలేడు. ఇప్పుడు ఈ దేవుడికి దేవుడికి అని తీసుకొస్తాం కదా, నిజంగా దేవుడు తింటే ఎవరన్నా పెట్టగలరా ఆయనకి? అసలు ఆయనకి అవసరం ఉందా? ఆయనకి ఆకలి ఉందా? ఆకలి వేసేవాడు దేవుడే కాదు. మరి ఆకలి ఎవరికి ఉంది? మనుషులకు ఉంది. అందుకని దేవుడి పేరుతో మనుషులు తిని మెక్కుతున్నారు కానీ, మోసం చేస్తున్నారు కానీ దేవుడు ఎవరిని మోసం చేయడు. ఎందుకు చేయడు? ఆయనకి మనలాంటి అవసరాలు ఏమీ లేవు. మనిషి మోసం ఎందుకు చేస్తున్నాడు? మనకి ఎన్నో అవసరాలు ఉన్నాయి, స్వార్థం ఉంది కాబట్టి. కాబట్టి స్వార్థం లేని ప్రేమ మనకు నేర్పిస్తున్నాడు. అది యేసుక్రీస్తు ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. ఆయన మనల్ని ఇంతగా ప్రేమించాడు కాబట్టి మనం ఒకరినొకరు ప్రేమించబద్ధులమై ఉన్నాం. అంటే ఖచ్చితంగా నువ్వు ప్రేమించు, నువ్వు జీవిస్తావు.